మావా ఇండియన్ బాక్స్ ఆఫీస్ ను కుదిపేసిన పుష్ప టూ ఓపెనింగ్స్ నుంచి రికార్డుల వర్షం అయితే కురిపించింది. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ మొదటి రోజే రెండు వందల తొంభై కోట్లకు పైగా గ్రాస్ వసూలు చేసి సెన్సేషనల్ అయితే క్రియేట్ చేసింది మావా. పుష్ప టూ మొత్తం వసూళ్లు పద్దెనిమిది వందల కోట్లు దాటి ఇండియన్ సినిమా చరిత్రలోనే ఒక అత్యంత పెద్ద హిట్ గా అయితే నిలిచింది. ఈ ఘన విజయంతో అల్లు అర్జున్ రేంజ్ అంతర్జాతీయ స్థాయికి అయితే ఎదిగింది.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
నిజంగా అల్లు అర్జున్ కెరీర్ కి అయితే కూడా సరిపోతుంది మావా. ఇప్పుడు గ్లోబల్ ఫాలోయింగ్ కూడా సంపాదించుకుంటున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కి మేకర్స్ నుంచి భారీ డిమాండ్ అయితే ఉంది మావా. ఆయనతో సినిమాలు చేసేందుకు పోటీ పడుతున్నారు. అయితే ఇప్పటికే పుష్ప టూ విజయంతో టాప్ లెవెల్లోకి ఎక్కిన బన్నీ తాజాగా రికార్డ్ రెమ్యూనరేషన్ తో వార్తల్లోకి అయితే ఎంటర్ అయ్యాడు. బాలీవుడ్ మీడియాలో వచ్చిన వార్తల ప్రకారం అల్లు అర్జున్ తమిళ డైరెక్టర్ అట్లీతో చేస్తున్న భారీ బడ్జెట్ సినిమాకి అక్షరాల నూట డెబ్బై ఐదు కోట్లు రెమ్యూనరేషన్ గా తీసుకుంటున్నాడు మావా. ఇది ఇప్పటి వరకు ఇండియన్ హీరోకి లభించిన అత్యధిక పారితోషికం. ఈ రికార్డ్ గతంలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ పేరు పైన ఉండగా ఆయనకు కొన్ని సినిమాలకు నూట యాభై కోట్లు రెమ్యూనరేషన్ గా ఇచ్చారు. ఇప్పుడు ఆ మార్కును బ్రేక్ చేసి అల్లు అర్జున్ టాప్ స్పాట్ ను ఆక్రమించాడు మావా. ఈ వార్త తెలిసిన బన్నీ ఫ్యాన్స్ ఉత్సాహంలో మునిగి తేలుతున్నారు. ఇది కేవలం ఆరంభం మాత్రమే, రాబోయే సినిమాతో బన్నీ హాలీవుడ్ రేంజ్ కి వెళ్తాడు అంటూ కామెంట్లు అయితే చేస్తున్నారు మావా. అట్లీ డైరెక్షన్ లో రూపొందుతున్న ఈ ప్రాజెక్ట్ పై ఇప్పటికే భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. ఒక సౌత్ హీరో తనెంత టాలెంటెడ్ అనే విషయాన్ని పుష్ప టూతో దేశవ్యాప్తంగా నిరూపించుకున్నాడు. ఇప్పుడు దేశంలోని అత్యధిక రెమ్యునరేషన్ పొందే హీరోగా నిలిచిపోయిన బన్నీ పేరు ఇండియన్ సినిమా పటంలో పెద్ద పెద్ద అక్షరాలతో చెక్కబడిందనే చెప్పాలి మావా.
తగ్గేదేలే.
ఇప్పటికే మాట కాదు, మార్కెట్ స్టేట్మెంట్ అని నెటిజన్లు తెగ కామెంట్లు అయితే చేస్తున్నారు మావా. మావా ఏఏ ట్వంటీ టూ మూవీ కోసం అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఎంతమంది ఈగలుగా వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ అయితే కొట్టండి మావా, ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల మరికొందరికి వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అలాగే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే ఆన్ లో పెట్టుకోండి మావా. And thank you for watching and thank you for your love and tata bye bye see you మావా. అలాగే నెక్స్ట్ వీడియోలో అయితే రేపైతే కలుద్దాం.